శివరాత్రి పండుగను పురస్కరించుకొని ఈరోజు అర్ధరాత్రి ఎంతో ఘనంగా నిర్వహించేటువంటి స్వామివారి దివ్య కళ్యాణోత్సవానికి సంబంధించి మంగళగిరిలో వేయించేస్తున్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి ఆలయంలో అధికారులు ఇప్పటికే ఏర్పాటు పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి ఈరోజు తెల్లవారుజాము నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నారు. మంగళగిరి ఒక్కటే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా భక్తులు ఈసారి ఊహించిన విధంగా పెద్ద సంఖ్యలో హాజరవుతూ ఉన్నారు. అదే సమయంలో భక్తులకు కావాల్సినటువంటి అన్ని రకాల ప్రసాద పంపిణీ కార్యక్రమం మాత్రం దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందున్నారు. ఉదయం నుంచే వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు మాత్రం ప్రసాద పంపిణీ చేస్తూ ముందున్నారు. మంగళగిరి సగర సంఘం ఆధ్వర్యంలో భక్తులకు ఈరోజు సాయంత్రం కూడా ప్రసాద పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
భ్రమరాంబ సన్నిధిన శివరాత్రి పర్వదినాన్ని పర్వదించుకొని ఈ కార్యక్రమం భగీరథ సేవా ట్రస్ట్ తరఫున గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక శివరాత్రికి పోతే ముక్కోటికి పోతే మరి కార్తీక మాసానికి ఈ కార్యక్రమం ఎప్పుడు మేము దీన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఎప్పుడు గతం నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా గొప్పగా జరగాలని ఆ భగవంతుడు పరమశివుడు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
బాగుంది, ఇదివరకు మీద కూడా బాగుంది. భక్తులు కూడా పెరిగారు, భక్తి భావం పెరిగింది, జనం కూడా బాగా.
దేవస్థానంలో మా సగర సంఘం తరఫున గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా అన్నప్రసాదం, ప- పలహార వితరణ కార్యక్రమం జరుగుతుంది. దీనికి యాభై మంది మా సగర సోదరులు, ఇతరులు కూడా అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. దీన్ని గత కొన్ని సంవత్సరాలుగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఎందుకంటే దీని భ- భక్తి భావంతో మంగళగిరిలో చేసి ఉన్న ఈ శివాలయంలో భ- భక్తులు పోటెత్తి ఉన్నారు. భక్తి భావం పెరిగింది. భక్తులు కూడా చాలా ఆనందంతో ఆ పరమేశ్వరుని దర్శించుకుంటున్నారు. మాకు కూడా ఈ అవకాశం ఆ పరమేశ్వరుడు ఇచ్చినందుకు ఆ స్వామివారికి ఎల్లవేళ మేము కృతజ్ఞతగా ఉంటూ ఇంకా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చే- చేయాలని మా సంకల్పాన్ని ఆ భగవంతుడు ఆశీర్వదించాలని మమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.